హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు ఒక మంచి సమాచారాన్ని అయితే మీకు అందిస్తున్నాను. ఈ నెల 10వ తారీఖున మనకి అంటే అక్షయ తృతీయ కదండి. ఆ రోజు శుక్రవారం కదా. ఆ రోజు నైవేద్యం అనేది ఏం పెడితే మంచిదో, ఆ రోజు మనం బంగారం కొనవచ్చా కొనకూడదా, ఏం దానం ఇస్తే మంచిదో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, నాదొక రిక్వెస్ట్ అండి. ఈ వీడియో తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదండి, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియోలో నాకు తెలిసిన సమాచారాన్ని అయితే మీకు అందిస్తున్నానండి. ఎవరూ కూడా తప్పుగా మాట్లాడవద్దు. నాకు తెలిసిన అవగాహనతో మాత్రమే ఈ వీడియో చేయటం జరిగింది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఆ రోజు శుక్రవారము చక్కగా ఇల్లంతా శుభ్రపరచుకొని ఇలా లక్ష్మీదేవిని అనేది పూజిస్తే చాలా మంచిదండి. ఎరుపు రంగు పువ్వులతో చక్కగా ఇలాగ అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదండి. గులాబీ పువ్వులతో కానీ మందార పువ్వులతో కానీ పూజిస్తే చాలా మంచిది. తర్వాత నైవేద్యం అంటూ పెద్ద ఏమీ అవసరం లేదండి. పచ్చివి పాలు అనేవి ఉంటాయి కదా, ఆ పాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. అందుకని పచ్చివి పాలతో చక్కగా ఇలాగ మనము నైవేద్యం అనేది పెట్టుకొని ఒక కొబ్బరికాయ అనేది కొడితే సరిపోతుందండి. మన స్తోమతకి తగ్గట్టు ఆ రోజు మనము కొంచెం పొంగల్ చేసుకొని పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదండి. తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే, ఆ రోజున మనము పుట్టింటి వాళ్ళ దగ్గర నుండి కనీసం ఒక 30 రూపాయలైనా తీసుకొని చక్కగా ఇలా పసుపు కలర్లో ఉన్న గాజులు అనేవి, మట్టి గాజులు ప్లెయిన్వి తీసుకొని పూజలో పెట్టి ఆ రోజు సాయంత్రం మనం చేతికి వేసుకుంటే చాలా మంచిదండి. ఇలా చాలా మంచి జరుగుతుందంట, నేను ఒకరు చెప్తే విన్నాను. తర్వాత అందరూ అక్షయ తృతీయ అంటే బంగారం అనేది కొంటారు కదండి. బంగారం అనేది అస్సలు కొనకూడదంటండి.
దరిద్ర దేవత అనేది నిష్ట వేసుకొని కూర్చునిద్దంటండి. అందుకని మనము ఆ రోజున అసలు బంగారం అనేది కొనకూడదు. కొన్ని దానాలు అయితే ఇస్తే చాలా మంచిదండి. అవి ఏమిటి అంటే, మంచినీళ్ళ కుండ ఉంటుంది కదండి, మంచినీళ్ళ కుండ ఒకటి, గొడుగు, తర్వాత చెప్పులు, ఇలా మనకి ఏది తోస్తే అది దానం అనేది ఇస్తే చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, bye. Next వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను మరి.